అందరికి నమస్కారము ఈరోజు పొలమనేరు డివిజన్ స్థాయిలో షెడ్యూల్ క్యాస్ట్ అండ్ షెడ్యూల్ డ్రైబ్స్కి సంబంధించి ప్రివెన్షన్ ఆఫ్ అట్రోసిటీస్ అట్రోసిటీస్ యాక్ట్కి సంబంధించి డివిజన్ లెవెల్లో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది ఈ మీటింగ్లో అట్రోసిటీస్ సంబంధించి ఎస్సీస్ కానీ ఎస్టీస్ కానీ ఏమైనా అట్రోసిటీస్ ఫేస్ చేస్తున్నారా అని చెప్పి చెప్పడం జరిగింది ఈ మీటింగ్కి ఉద్దేశించి శివాడి గోవింద్ నాకు ఎన్జిఓ ఆయన ఒక మెంబరు మన కమిటీలో ఆయన దాదాపుగా ఆ గుండుగల్లిలో ఒక టెంపుల్ ఎంట్రీ ఎస్సీస్కి టెంపుల్ ఎంట్రీ లేదని చెప్పి చెప్పడం జరిగింది తర్వాత కొన్ని ల్యాండ్స్ కూడా అదర్సు అంటే ఓసీ వాళ్ళు చేసుకుంటున్నారు బట్ వాళ్ళకి డికేరీ పట్టాలు ఉన్నాయి ఎస్సీస్ మాత్రం చేసుకుంటున్నారు అటువంటివి ఇష్యూస్ ఏ ఇష్యూస్ ఉన్నాయి కొంత ఎంక్వైరీ చేసి ఇష్యూస్ని సార్ట్అవుట్ చేయండి అని చెప్పి అడగడం జరిగింది ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేపిస్తాము ఎంక్వైరీ చేయించి ఎవరైతే ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ ఉండి ఎస్సీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా కూడా ప్రపోజల్స్ పంపించి డిగ్రీ పట్టాలు ఇప్పించడం జరుగుతుంది మనకు చాలా మంది మెంబర్స్ ఏమంటున్నారంటే అంటచబిలిటీ ఎక్కువ ఉంది హిందూ దేవాలయాల్లో ఎస్సీస్కి ఎంట్రీ చేయ ఎంట్రీ చేయించడం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది ఇది కూడా డిఎస్పి గారితో ఈరోజు ఎస్పీ గారు రావడం వల్ల డిఎస్పి గారు ఇక్కడ అందుబాటులో లేరు డీఎస్పి గారితో మాట్లాడి వీటన్నిటిని కూడా ఇష్యూస్ ఏదన్నా ఏ డి ఎక్కడున్నా కూడా ఏ మండల్లో ఉన్నా ఏ విలేజ్లో ఉన్నా కూడా అంత అంటచబులిటీ అనేది నేరము కాబట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అందరికీ కూడా మెంబర్స్ అందరికీ కూడా కాన్స్టిట్యూట్ చేస్తాము డివిజన్ లెవెల్లో ఎవరెవరు మెంబర్స్ ఉండాలని చెప్పి అందరికీ కూడా జరిగింది బట్ ఈరోజు కొంతమంది ఇంకా హాజరు కాలేదు ముఖ్యంగా ఈ మీటింగ్ విచ్చేసినటువంటి అందరు మెంబర్స్కి తర్వాత అందరూ డివిజన్లో ఉన్నటువంటి అందరు తహసీల్దార్లకి ఎంపీడీఓలకి ఇంకా మిగతా స్టాఫ్కి అక్కడికి విచ్చేసినటువంటి పత్రికలుగా నమస్కారం మనకు ఈ మీటింగ్లో మనము షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించి ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీస్ యాక్ట్ గురించి మనము ఇక్కడ ఏదైనా ఇష్యూస్ ఏదైనా ఉంటే డిస్కస్ చేయడం జరుగుతుంది గతంలో ఎక్కడ ఇక్కడ డివిజన్ లెవెల్లో మీటింగ్ జరగలేదు కాబట్టి గతంలో ఇష్యూస్ ఏమీ మన దృష్టికి రాలేదు ఇప్పుడు మనం ఈరోజు మీటింగ్ కండక్ట్ చేస్తున్నాము మెంబర్స్ ఎవరైనా కూడా లేకపోతే ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు ఎవరైనా కూడా వాళ్ళకి సంబంధించిన అట్రాసిటీస్కి సంబంధించిన కేసెస్ ఏదైనా ఉంటే కూడా ఈరోజు మా దృష్టికి తీసుకొని వస్తే మేము ఈ చట్టం గురించి ఈ చట్టం ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మెంబర్స్ అందరూ కూడా ఏదైనా వాళ్ళకు సంబంధించిన ఇష్యూస్ ఏ మండలంలో కానీ ఏ గ్రామంలో కానీ ఇష్యూస్ ఏదైనా చెప్పి మొట్టమొదటిసారిగా రెవెన్యూ డివిజనల్ ఏర్పడిన తర్వాత ఎనిమిది మంది ఆర్డీఓలు వచ్చారు మేము వాళ్ళు కూడా అప్పుడు విన్నవించాము మీరు డివిజన్ స్థాయిలో విజిలెన్స్ అండ్ మాలిక మీటింగ్ తప్పనిసరి పెట్టాలని చెప్పేసి కానీ వాళ్ళకి పని వచ్చి టైం సాగకుండా పెట్టలేకపోయినారు మరి ఈరోజు మేడం గారు ప్రత్యేకించి తప్పనిసరి పరిస్థితుల్లో తన వంతు తన విధి నిర్వహణలో భాగమైన కార్యక్రమాన్ని ఎస్సీఎస్ సంబంధించి జరపాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన మేడం గారికి బలమిన రెవెన్యూ డివిజన్ తరఫున మరి అన్ని మండలాలకు సంబంధి తహసీల్దార్ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను మేడం ఈ పలమనేరు రెవెన్యూ డివిజనల్ పరిధిలో గత నెల జూన్ పదకొండవ తేదీ గంగవరం మండలం మేడం గుండుగల్ గ్రామంలో అక్కడ జాతర జరుగుతూ ఉంది మేడం ఈ జాతరలో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మాలకులస్తులు గుడిలో ప్రవేశించినప్పుడు దీపారాధన చేస్తారంట మేడం ఈ దీపారాధన తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అగ్రవనర్శ మొత్తము కూడా మీకు ప్రవేశము లేదు మీరు రాకూడదు అని చెప్పేసి కొట్టి గాయపరిచి ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ అయినారు మేడం పోలీస్ శాఖ వారు కూడా డిఎస్పి సార్ కూడా విసిట్ చేసినారు ఎస్ఎస్టి కేసు కేసు నమోదైంది మేడం అక్కడ అక్కడ పరిస్థితులకు కొంత ఇబ్బందికరమైన వాతావరణమే ఉంది మేడం కొంత పోలీస్ మీ ద్వారా పోలీస్ శాఖ వారు కూడా పర్యటన చేస్తే బాగుంటుందని చెప్పేసి వా అభిప్రాయం మేడం రెండోది వచ్చి బ బంగారపాళి మండలంలో ఒక వారం రోజుల క్రితం మేడం రామ్ విలాస్ పాస్వాన్ అనే ఒక ఎస్సీ రైతును వాళ్ళు పొలం లేకి ఇతర పులసుకు సంబంధించిన మేకలు ప్రవేశించి వాళ్ళ పంటను నాశనం చేసినాయి మేడం నాశనం చేస్తే అడిగినందుకు కత్తి తీసుకొని కత్తితో బాగా నరిపేశారు మేడం సీలపల్లి లో ఆయన ఇప్పుడు చిట్టిచ్చు పొందుతా ఉన్నాం మేడం కేసు అది కూడా దర్యాప్తులో ఉంది మేడం రాత్రి మేము పోయి నిన్న సాయంత్రం డిఎస్పి గారిని కలిసినాము సారి వెంటనే ఆ గ్రామానికి వెళ్ళినారు అబ్బాయిని కూడా నరికిన అతను కూడా వీళ్ళు తీసుకొచ్చారు మేడం అరెస్ట్ చేసినారు నా వర్షణ ఏమని అంటే ఇవి ఎందుకు ఎక్కువగా దాడి జరుగుతుందండి మేడం జస్టిస్ పున్నయ్య కమిషన్ ఆ నెల చివరి రోజు జరిగే సివిల్ రైజ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా ఆ కార్యక్రమం జరిపే దాంట్లో విఫలమైంది మేడం విఫలమైన దాంట్లో తెలియడం లేదు మేడం కాబట్టి ప్రతి మండలంలోనూ చివరి రోజు ఏదో ఒక ఎస్సీ గ్రామాన్ని కానీ ఎస్టీ గ్రామాన్ని కానీ తహసీల్దార్ గారు ఎంపిక చేసుకొని ఆయా మండలాల్లో ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమాన్ని సివిల్ రైజే జరపాలని చెప్పేసి ప్రధానమైన అంశం మేడం అది రెండవది ఏమిటంటే ఎన్ఆర్ఈజిఎస్లో ఎస్సీఎస్ సంబంధించి రెండు వేల ఐదు ఉపాధ్యాయుల చట్టం ప్రకారము ఎనభై నుంచి తొంభై శాతం నిధులు వాళ్ళకి ఖర్చు పెట్టి వాళ్ళకి ఉపాధి కల్పించాలని చెప్పేసి చట్టం ఉంది మేడం కానీ నిధులు వాళ్ళు ఖర్చు పెట్టడం లేదు మేడం లేబర్స్ ఉంటా గుర్తించడంలో ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు టెక్నికల్ అసిస్టెంట్లు కావచ్చు ఏపీఓలు ఏపీడీలు మొత్తము విఫలమైనది మేడం వాళ్ళు కూడా మీరు లేక రాయడమో లేదో పనులు కల్పించే విధంగా మీరు దానిపైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది మేడం వైపుగా కాళ్ళ పిల్లలు పంచాయతీలో చెత్తపండు ఉంది మేడం ఎగ్జాంపుల్ మేడం చెత్తపంటకి పదమూనరుకి ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంది మేడం తెల్లవారి ఐదు గంటలకే స్టార్ట్ అయ్యి ఆరున్నరకే ఇక్కడ సౌత్ ఒక ఏరియా ఉంది ఎద్దుల సంస్థ సర్కిల్లో అక్కడ వచ్చి రోజు ముప్పై నుంచి నలభై మంది ఉంటారు మేడం ఎవరైనా పని పిలుస్తారేమో అని చెప్పేసి మరి బడ్జెట్ వేల కోట్లు ఉంది ఎన్ఆర్ఏ ఈ ఉద్యోగస్తులు ఆ ఎన్ఆర్ఈజిఎస్ శాఖకు సంబంధించిన అధికారులు నిర్లక్ష్యం వల్ల వాళ్ళు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు యాభై కిలోమీటర్లు వలస వెళ్తా ఉంటారు మేడం కూడా కంప్లైంట్స్ ఇచ్చినాం మేడం దానిపైన వాళ్ళు చర్యలు తీసుకోలేదు మేడం మేడం అడవిలోనే ఉంది మేడం మా ఊరు అక్కడ మొత్తము వాళ్ళకి సంబంధించిన ఇండ్లు మేడం వర్షం వస్తే మొత్తం పూర్తిగా ముద్దైపోతుంది ఇండ్లోకి నీళ్ళు వస్తాయి మేడం హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము కంప్లైంట్ చేసాం మేడం వాళ్ళ ఇండ్లు చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో ఉంది ఒకవేళ వర్షం వస్తే కూడా వాళ్ళ అడవిలోకి ఎన్న వెళ్ళవలసింది చెట్లు లేదు అలాంటి పరిస్థితి ఉంది మేడం ఆ విలేజ్ని కూడా మీరు ఒకసారి విసిట్ చేస్తే బాగుంటుంది మేడం ముందు ఎప్పుడు ఇచ్చారు మేడం ఒక యాభై ఏళ్ళకు ముందు ఎప్పుడు ఆ మొత్తం డ్యామేజ్ అయిపోయి నీళ్ళు వచ్చి ఇంట్లోనే వచ్చేస్తాయి మేడం డివిజన్ డివిజన్ డి మీటింగ్ అన్నీ కూడా మనం మినిస్ట్ నోట్ చేసుకొని నెక్స్ట్ మీటింగ్లో వీటన్నిటికీ కూడా యాక్షన్ టేకన్ ఏమేమి తీసుకున్నాము అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో కూడా అంత చదివి వినిపించడం జరుగుతుంది తర్వాత రెండు చోట్ల మంది మీటింగ్ కూడా జరిపించడం జరిగింది మేడం వీళ్ళు కూడా ఇన్ఫామ్ చేశాను వాళ్ళ సమక్షంలో జరగడం జరిగింది వరలో మొదటిసారిగా ముసలిమడి గ్రామంలో చేశాం మేడం లాస్ట్ మంత్ అయితే దండబుట్టారు తగ్గరా ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరినీ కూడా కలుపుకొని మీటింగ్ కండక్ట్ చేస్తాం మేడం ఎక్కువ మంది కూడా వచ్చారు అందరి డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంటు రావడం వల్ల అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా నోట్ చేసుకున్నాం మేడం అక్కడ ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉందని వాళ్ళ మా దృష్టి కేవలం ఉంది దాని కూడా దృష్టి సాధించాము మేడం అదేవిధంగా ప్రతి నెల కూడా ఇంకా జరగబోయే విషయాలన్నీ కూడా వీళ్ళతో కలుపుకొని ఎక్కడెక్కడైతే ఎస్సీ ఎస్టీ ఎస్సీ హ్యాబిటేషన్స్లో ఏమేమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాటిని గుర్తించి త్వరతగతిన పరిష్కరించే దానికి చర్యలు తీసుకుంటాం మేడం సివిల్ డర్స్ అటెక్ట్ చేశాము అందులో ముఖ్యంగా ఏమంటే గ్రేజింగ్ గ్రౌండ్ వంద ఎకరాల దాకా ఉంది అది ఎస్సీ ఎస్టీలు చేసుకుంటా అంటే అదర్ క్యాస్ట్ వాళ్ళు వచ్చి నిలిపేస్తున్నారని ఆరోపణ ఉంది అది ఒకసారి వెరిఫై చేసి ఈసారి క్లాసిఫికేషన్ చేంజ్ చేసి దాన్ని అసైన్మెంట్ ఫార్లో పెట్టిస్తామని వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది అదే అదేవిధంగా మారుతి వారి పల్లిలో బర్రెలి గ్రౌండ్ లేదండి వాళ్ళకి ఇమ్మీడియట్గా ప్లేస్ వెరిఫై చేసి సర్వే చేయించి చేపించి వాళ్ళు త్వరలో అలా చేయడం జరిగింది అదేవిధంగా చదువు మండలంలో ప్రతి నెల ఎస్ఈఎస్టీ గ్రామాలకు హ్యాబిటేషన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ సివిల్ ఎస్టే కండక్ట్ చేసి ఎస్ఈ ఎస్టీ ప్రజలకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మేముగతంగా సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్తున్నాం గ్రామస్తులు కొట్టి వారం రోజులు హాస్పిటల్లో ఉంది సార్ అమ్మాయి ఆమె పేరు మర్చిపోయినాడు సార్ వాళ్ళ భర్త పేరు సురేష్ సార్ అప్పుడు మీరు లేరా సార్ అక్కడ అంటే మీరు కొత్తగా వచ్చారు సరే సరే అది ఇంకా కేసు పెండింగ్లో ఉన్న ఉండదు సార్ అక్కడ వేరే క్యాస్ట్ ఎక్కువ ఉన్నారు ఈ అమ్మాయి అంగన్ వాడి టీచర్ ఈమె ఎస్సి కాబట్టి ఆమెనే ఆ ఊరూ తరచూ చేయడము నువ్వు ఫలానా పొలము నువ్వు కొట్టి తిట్టి హింసించి సార్ అన్టిలిటీ పోవాలని ప్రతి గ్రామాల ఏసీ ఎస్టీ చాలా బాధపడుతూ ఉంటారు కానీ ఉన్నాయి కమిషన్ సిఫార్సులు అన్నీ ఉన్నాయి మళ్ళీ అంబేద్కర్ రాసిన వచ్చి రాజ్యాంగం ఉంది మరి అధికారులు ఉన్నారు మరి సమస్య పేపర్లు వస్తుంటాయి వీడియోల ద్వారా వస్తుంటాయి మీడియా ద్వారా నిల్ల పడతా ఉన్నాను కానీ సమస్య ఒక్క సమస్యను కూడా పరిష్కరించినటువంటి మాత్రం లేదు ఏం లేదా నాకు అరవై సంవత్సరాలు మేడం అంటస్టిలిటీ అంటే ఏమి నేను చాలా అనుభవించిన ఈయన తేలి నేను బిఎస్ నాయకుడు ఆయన తేలి నేను విలేజ్ నుంచి కూర్చుకొచ్చినట్టు అంటస్టలిటీ అరెస్ట్ కూడా చేపించినట్టు నేను చాలా ఇప్పుడు కూడా బాగా ఇప్పుడు కూడా మా విలేజ్లో భయపడతాను మేడం ఆ హిందీ దగ్గర ప్రవేశం లేదు ఇప్పుడు ఇక్కడ ఆరువారి లేదు నేను కూడా కారణం ఏమైనా కానీ ఉండొచ్చు కానీ ఆ గుడికి పునాది వేసినప్పుడు పునాది వేసినప్పుడు ఆ రాయి మా తాత ఇచ్చింది ఇక్కడ పని మా తాతయ్య కట్టినప్పుడు మాత్రం కరెక్ట్గా ఉంటుంది మళ్ళీ దాంట్లో ప్రతిష్టాయిపై కొందరికి అన్సిజబిలిటీ వచ్చేస్తుంది చాలా ఆవాదకరమైన విషయం మేడం మనం భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు వచ్చింది కానీ మీకు అందరికీ వచ్చింది ఏమో కానీ ఎస్టీస్కి రాలేదు మేడం చాలా బాధాకర విషయం చాలా చాలా బాధాకర విషయం పెద్ద పెద్ద ప్రజాప్రతినిధులు కూడా ఈ అంత చిబ్బలుతో పెద్ద పెద్ద అధికారులు కూడా ఈ అంత చతో మేము విలేకరులుగా ఒకవేళ ఆఫీసుల ముందు వచ్చి కూర్చొని సీటు మీద కూర్చుంటే అవతల వచ్చేస్తారు నాయుడు నాయుడిగా అంటే సామాజిక వర్గం అధిక సామాజిక వస్తే మేము కూడా లేచి పక్కన వర్క్ చేయాల ఆఫీసులోనూ అంటచబిలిటీ ఉంది నేర్చవుతుంది మరి ప్రజాస్వామ్యంలోనూ ఉంది గ్రామంలోనూ ఉంది మండలంలో ఉంది నియోజకవర్గంలో దేశంలోనూ ఉంది రాష్ట్రంలో ఉంది మరి ఏమి అన్టబిలిటీ బాగున్నట్టు మేడం ఒకసారి ఆలోచన ఆలోచించాను అది నేను అనుభవించినాను కాబట్టి నేను వస్తున్నాను చదువులో కూడా చదువులో కూడా నేను ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను ఈ ఒక్క ఎప్పుడు ఎనభై రెండులోనే ఎనభై రెండు ఎనభై మూడుకే ఇంటర్మీడియట్ పూర్తి చేస్తున్నాను అప్పుడే అనుభవించిన స్కూల్ ముందుకి స్కూల్ గేటు గేట్లో కూర్చొని చదువుకున్నాను నేను ఆ బోర్డులో బోర్డు అప్పుడు ఉంటే ఆ చాలా చెప్తే ఇక్కడ కూర్చొని గేట్ ముందు కూర్చున్నాను అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఆ పరిస్థితులు ఎక్కువ లేవు ఎక్కువగా లేవు కనీసం ఇప్పుడు దేవాలయ ప్రవేశం ఏదో దేవాలయ ప్రవేశము ఇల్లు దగ్గర ఇల్లు దగ్గర ఈ తిరిగేదానికి ఇలా ఉంటే పబ్లిక్ సమావేశాల్లో కొంచెం గుర్తించేటట్లుగా చూడండి మేడం ఎస్సీ ఎస్ఏని ఇది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాలని మనం చేస్తున్నాను జర్మించడం థ్యాంక్ యూ నా పేరు ముందు కదా ఒక గ్రామంలోని విజిట్ చేయాలి కదా కాసర్ గారు మీద మరి మీరు కూడా మూడు నాలుగు సార్లు నాలుగు సార్లు టైం పడినప్పుడంటే ఈ అన్టబిలిటీ ఉందేమని అంటే ఆ గ్రామాలనే చూడమని కాదు వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు అనేదాన్ని మీరు కల్లాగా చూడవచ్చు తెలివైన వాళ్ళు తెలివిగానే ఉన్నారు పేదలు పేదగానే ఉన్నారు అడుగుతున్న వాళ్ళు అడుగుతున్నగానే ఉన్నారు మన వాళ్ళ అధికారం ఎట్ల వచ్చిందో అది ఆశీర్వాదం ఎట్లా వచ్చిందో నాకే అర్థం కాలేదు మరి పరిస్థితి